అలాగనే ఓపెన్ జిమ్ రెండు కూడా నలభై తొమ్మిది లక్షలతోటి ఈరోజు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇదే కాకుండా మీకు అందరికీ తెలుసు, లాస్ట్ వన్ ఇయర్ నుంచి కంటిన్యూగా వర్కులు తెస్తూనే ఉన్నాము, శాంక్షన్స్ తీసుకొస్తా ఉన్నాము. డ్రైనేజ్ వర్క్ కానీ, రోడ్స్ కానీ, ఇతర కమ్యూనిటీకి సంబంధించిన ఏది ఉన్నా కూడా మేము అందరితో కోఆర్డినేట్ చేసుకుంటా కాలనీ ప్రెసిడెంట్లు, సెక్రటరీ వీళ్ళందరితోటి కలిసి, కాలనీ వాళ్ళతోటి మా మా కార్పొరేటర్ గారు మేము అందరం కలిసి కోఆర్డినేషన్ చేసుకుంటూ పనిచేస్తూ ఉన్నాం. నిన్న ఎంపీ గారు కూడా వచ్చిండ్రు. ఎంపీ గారితో ఆయన ఫండ్స్ కూడా ఇస్తా అని చెప్పడం జరిగింది. నీకు ప్రవీణ్ అన్న తన అన్ని డీటెయిల్స్ ఇవ్వమని చెప్పి కూడా రేపు ఒక రెండు మూడు రోజుల్లో ఆయన కూడా శాంక్షన్ చేపిస్తా అని చెప్పిండు. కాబట్టి ఇంకా కూడా కాలనీకి సంబంధించిన ఏ అవసరాలు ఉన్నా కూడా నేను తప్పకుండా డెవలప్మెంట్ విషయంలో తప్పకుండా పార్టిసిపేట్ చేసి వాళ్ళందరూ కూడా వర్కులు తెస్తా అని చెప్పి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లోని మరి బ్యాంక్ కాలనీలో, మరి అదేవిధంగా నార్త్ కల్ కళ్యాణ్పూరిలో మరి ఉప్పల్ శాసనసభ్యులు బండారి లక్ష్మారెడ్డి గారితోటి, మరి అదేవిధంగా స్థానిక కార్పొరేటర్ బన్నాల గీతా ప్రవీణ్ ముదిరాజ్ గారితోటి ముప్పై తొమ్మిది లక్షల వ్యయంతో ఒక కమ్యూనిటీ హాల్ గురించి, మరి అదేవిధంగా నార్త్ కళ్యాణ్పురిలో ఏదైతే ఓపెన్ జిమ్ ఏర్పాటు చేసినామో దానికి మరి ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది, ఓపెనింగ్ చేసుకోవడం జరిగింది. మరి రెండు ప్లేసెస్లలో కలిపి ఒక నలభై తొమ్మిది లక్షల వ్యయంతో ఈరోజు ఎమ్మెల్యే గారితో, కార్పొరేటర్ గారితో మరి శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమం మరి అంగ అంగరంగ వైభవంగా మరి టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరితోటి కలుపుకొని, మరి అదేవిధంగా వివిధ కాలనీల అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీలు, మరి ఆ కాలనీకి సంబంధించిన మరి వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులందరినీ తీసుకొని మరి అందరితో పాటు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ముఖ్యంగా మీరు గమనించినట్టయితే మరి బండారి లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చిల్కానగర్ డివిజన్లో జరుగుతూ ఉన్నాయి. మరి నిర్విరామంగా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా దశల వారీగా ఏదైతే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో మరి కార్పొరేటర్ ఎలక్షన్లో ఏవైతే మాట ఇచ్చినామో, మరి అదేవిధంగా ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారి ఎలక్షన్లో ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసినామో దానికి అనుగుణంగా ఒక్కొక్కటి దశల వారీగా మరి అవన్నీ పూర్తి చేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి చిల్కానగర్ డివిజన్కి పెద్ద ఎత్తున మరి నిధులు ఇచ్చే విషయంలో కూడా మరి బండారి లక్ష్మారెడ్డి గారు ప్రత్యేక చొరవ తీసుకొని మమ్మల్ని కార్పొరేటర్లను ఎమ్మడి పెట్టుకుంటూ మరి అధికారుల దగ్గరికి, జిహెచ్ఎంసీ కమిషనర్ దగ్గరికి, వాటర్ వర్క్స్ జిఎం మరి అశోక్ రెడ్డి గారి దగ్గరికి, మరి అదేవిధంగా వివిధ శాఖల అధికారుల దగ్గరికి వారు మమ్మల్ని ఎంబడి తీసుకొని వెళ్తూ మరి వారికి రిప్రజెంటేషన్లు ఇస్తూ నిధుల విషయంలో ప్రత్యేక చొరవ తీసుకొని మరి వారు నిధులు కేటాయింపజేసే విషయంలో మరి ప్రత్యేక చొరవ తీసుకుంటున్నందుకు కూడా బండారు లక్ష్మారెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఇప్పటికీ మరి చిల్కానగర్ డివిజన్లో సుమారు ఎనభై కోట్ల నిధులు మరి వెచ్చించి మరి వివిధ కాలనీలలో, బస్తీలలో ప్రతి ఒక్కరికి కూడా చెప్పిన విధంగా ఇచ్చిన మాట ప్రకారంగా ఒక్కొక్కటి నిలబెట్టుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి ప్రజలు కూడా అదే రకంగా మొన్న జరిగిన ఎలక్షన్లో కూడా మేం చేసిన అభివృద్ధి చూసి వారు ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారికి కూడా పెద్ద ఎత్తున మరి వారు వన్ సైడెడ్గా ఓట్లేసి మరి భారీ మెజారిటీతోటి ఎమ్మెల్యే గారిని బండారి లక్ష్మారెడ్డి గారిని కూడా గెలిపించడం జరిగినది. మరి మీరు చూసినట్టయితే మరి డివిజన్లో ఎక్కడ చూసినా కూడా సీసీ రోడ్లు ఎయిటీ పర్సెంట్ పూర్తి చేసుకోవడం జరిగింది. సీవరేజ్ నాలాలు ఏవైతున్నాయో సీవరేజ్ లైన్స్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా ఓపెన్ నాలాలు ఏదైతే సీవరేజ్ వాటర్ పోయేది ఉందో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నాం. మరి దీనికి ప్రతి ఒక్కరు కూడా టీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు మా ఎంబడి ఉంటూ వారు మాకు ధైర్యం ఇస్తూ మరందరం కూడా ఒక కుటుంబ సభ్యుల వలె పార్టీని కాపాడుకుంటూ ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా మరి ఏదైతే పాత్ర మరి గవర్నమెంట్ ఉన్నప్పుడు పోషించినామో అదే పాత్ర ఈరోజు ప్రతిపక్షంలో కూడా సేమ్ అదే విధంగా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ప్రజలతో మమేకమై పనిచేసుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నాం. మరి ప్రెసిడెంట్ సెక్రటరీలు కాలనీలో ఉన్న అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా వారు కూడా చెప్తా ఉన్నారు, మీరు ఎక్కడ కూడా పని చేస్తూ ఉన్నారు, చాలా పని చేస్తూ బాగా పనిచేస్తున్నారు చెప్పేసి వాళ్ళు ప్రశంసిస్తూ ఉన్నారు. ఇదే ఓపెన్ జిమ్లు ఇంకొక నాలుగు ఓపెన్ జిమ్లు కావాలని చెప్పేసి మరి మొన్న కూడా మరి జోనల్ కమిషనర్ గారికి కొత్త ప్రతిపాదనలు పెట్టడం జరిగింది. ఇంకొక నాలుగు ప్లేసెస్లలో కూడా ఓపెన్ జిమ్లు పెడతా ఉన్నాం. మీరు గమనించినట్టయితే ఈ పార్కు చూసినారు, ఈ పార్కులో ఒక ముప్పై లక్షల రూపాయలు వెచ్చించినాం. ముప్పై లక్షల రూపాయలు వెచ్చించి ఇందులో బెంచెస్ కానివ్వండి, మరి ఓపెన్ జిమ్ కానివ్వండి, ఇందులో ఇంకొకటి ఇందులో ప్లే ఎక్విప్మెంట్ కూడా ఏదైతే బాక్సెస్ అన్నీ మీరు చూస్తూ ఉన్నారో అందులో ఒక బాక్స్లో మరి ప్లే ఎక్విప్మెంట్ కూడా పెట్టాల్సిన అవసరం ఉన్నది. అది కూడా ప్రతిపాదనలు పెట్టినాం, అవి కూడా త్వరలో అది కూడా పెట్టి మరి మేయర్ గారిని మరి అదేవిధంగా బండారు లక్ష్మారెడ్డి గారు, కార్పొరేటర్ గీతా ప్రవీణ్ గారితో కలిపి మరి పార్క్ ఓపెనింగ్ కూడా ఒకరోజు చేసుకుంటామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఇదే కాకుండా మరి ఏవైతే మరి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కావాలి, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తోటి అక్కడ జనాలు రోడ్ క్రాసింగ్ చేయడానికి సర్వే ఆఫ్ ఇండియా దగ్గర చాలా ఇబ్బంది జరుగుతూ ఉందని చెప్పేసి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ పెట్టాలని చెప్పేసి కాలనీ అసోసియేషన్ సెక్రటరీలు ప్రెసిడెంట్లు అందరూ కూడా ప్రతిపాదన పెట్టడం జరిగింది. అది కూడా మరి ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మరి కమిషనర్ జిహెచ్ఎంసీ గారితో మాట్లాడినాం. మరి కమిషనర్ జిహెచ్ఎంసీ గారు కూడా ఇమీడియట్గా మరి అది కూడా శాంక్షన్ చేస్తా అని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కనుక అక్కడ వస్తే సర్వే ఆఫ్ ఇండియా దగ్గర లిటిల్ ఫ్లవర్ కాలేజీకి వచ్చే పిల్లలు, మరి స్కూల్కి వచ్చే పిల్లలు, మరి అదేవిధంగా కాలనీలలో ఉన్న జనాలు రోడ్ క్రాస్ చేయడానికి సులభంగా ఉంటుంది. కాబట్టి అదొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి మరి జిహెచ్ఎంసీ కమిషనర్ గారిని అదేవిధంగా మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారిని కూడా అడగడం జరిగింది. మేయర్ గద్వాల్ విజయలక్ష్మి గారికి కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. అప్పుడు ఆ పార్టీలో ఉన్నా, ఇప్పుడు ఈ పార్టీలో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా కూడా మరి మమ్మల్ని అదే రకంగా ఆదరిస్తూ ఉన్నారు. వారు నిధుల విషయంలో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మీరు అనునిత్యం ప్రజలలో ఉంటున్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు పనులు చేయండి అని చెప్పేసి వారి ప్రోత్సాహం కూడా ఎంత ఉన్నది, వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి ఇందిరానగర్లో మరి అంబేద్కర్ నగర్లో కలిపి ఏదైతే ఎస్సీ ఎస్సీ ఎస్టీ కాలనీ ఉన్నదో దానికి సంబంధించి కూడా ఒక గవర్నమెంట్ ప్లేస్ ఉన్నది అక్కడ, అందులో కూడా ఒక మల్టీ యూటిలిటీ ఫంక్షన్ హాల్ మరి పేద ప్రజలు నివసించే మరి కాలనీలు కాబట్టి అక్కడ మల్టీ యూటిలిటీ ఫంక్షన్ హాల్ కట్టుమని చెప్పేసి కూడా మరి ఎమ్మెల్యే గారికి కూడా అడగడం జరిగింది. ఎమ్మెల్యే గారిని మరి నిధులకు మరి మీరు కమిషనర్ గారి ద్వారా మరి నిధులు తెప్పించాలని చెప్పేసి చెప్ప చెప్పడం జరిగింది. ప్రతిపాదనలు కూడా తయారు చేయండి, మీరు ఖచ్చితంగా దానికి కూడా నిధులు ఇప్పిస్తామని చెప్పేసి మరి ఎమ్మెల్యే గారు చెప్పడము, మరి కమిషనర్ గారితో కూడా మరి నిన్న వెళ్ళి కలిస్తే కూడా మరి కమిషనర్ గారు కూడా ఖచ్చితంగా దశల వారీగా మీ అందరికీ కూడా ఒక్కొక్కటి చేస్తామని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. ఒకటి మేజర్గా చిల్కానగర్లో మూడు కోట్ల నిధులతోటి ఏదైతే మీరు మీరు కూడా వచ్చినారు, మీ వీడియోలో కూడా మీరు ఎన్నోసార్లు చూపించినారు, చూసినారు, అక్కడ కూడా పని జరుగుతూ ఉన్నది. మూడు కోట్ల నిధులతోటి ఏదైతే మోడర్న్ గ్రేవ్ యార్డ్ వైకుంఠ ధామం ఏర్పాటు చేస్తూ ఉన్నామో అది కూడా పని స్పీడ్గా నడుస్తూ ఉన్నది. తొందరగా దాన్ని కూడా ఉపయోగంలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఇంకొక పెద్ద పని మిగిలిపోతుంది. మరి నాలుగు సంవత్సరాల నుంచి కార్పొరేటర్గా మరి గీతా ప్రవీణ్ గారు, మరి వారితో పాటు మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి ప్రోత్సాహంతో మరి మంచి నిధులు తీసుకొచ్చినాం డివిజన్కి. చిల్కానగర్ చౌరస్తా నుంచి మరి కావేరీ నగర్ కల్వర్ట్ వరకు ఒక ట్రంక్ లైన్ వేసుకోవాల్సి ఉన్నది. దానికి కొద్దిగా నిధులు ఆల్రెడీ మరి కమిషనర్ గారు ఇవ్వడం జరిగింది. మరి ఇంకొంచెం పార్ట్ బ్యాలెన్స్ ఉన్నది. ఆ పార్ట్ బ్యాలెన్స్ కూడా అదొక్కటి కంప్లీట్ చేసుకుంటే మరి మేము ఏదైతే మరి నాలుగు సంవత్సరాల ముందు మరి ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినామో అది అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. మరి ప్రజలకు ఎప్పుడైతే మేము కంప్లీట్గా ఇచ్చిన వాగ్దానాల ప్రకారం అన్ని పనులు చేస్తేనే మాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వారు కూడా అరే మేము ఒక మంచి నాయకుని ఎన్నుకుంటామని చెప్పేసి ఎన్నుకున్నామని చెప్పేసి కూడా వారు కూడా మమ్మల్ని ప్రశంసిస్తూ ఉన్నారు. కాబట్టి ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. మరి వచ్చే కాలంలో కూడా ఒక్కొక్కటి కూడా దశల వారీగా మిగిలిన పనులన్నీ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you. జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు నలభై తొమ్మిది లక్షలతోటి మరి ఈరోజు చిల్కానగర్ డివిజన్లో బ్యాంక్ కాలనీలో కమిటీ హాల్ పైన అంతస్తు మరియు అలాగే నార్త్ కళ్యాణ్పురిలో పార్కు, దాంట్లో ఉన్న జిమ్ మీరు చూసినట్టయితే బ్రహ్మాండంగా పార్కు చేయడం జరిగింది. అలాగే జిమ్ పెట్టుకోవడం జరిగింది. పిల్లలకు only just equipment, play equipment మాత్రం చేయాల్సింది. మరి ఈరోజు మరి ఎమ్మెల్యే గారితో కలిసి ఆ రెండు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఏదైతే ఎలక్షన్స్లో మరి మరి మేము ప్రజలకు మాట ఇచ్చామో అదేవిధంగా ఒక్కొక్క పని చేసుకుంటూ ఏదైతే మీరు చూస్తూ ఉన్నారో చిల్కానగర్ డివిజన్లో ఇప్పటి వరకు ఎనభై కోట్లు తేవడం జరిగింది. ఎనభై కోట్ల వర్కులు కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క పని చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మరి వారి అసోసియేషన్ వాళ్ళతోటి కానీ కాలనీ మెంబర్స్తో కానీ కలిసి మరి ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మాతో పాటు మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు ఏదైతే ఎలక్షన్స్లో ఉన్నారో మరి ఇప్పటి వరకు కూడా మాతోటే ఉండి మమ్మల్ని తీసుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముందు కూడా మేయర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ మరి వారి వారి సహకారంతో మేము నిధులు తెచ్చి మేము డెవలప్మెంట్ చేసుకోవడం జరిగింది. ఎమ్మెల్యే బండారి లక్ష్మారెడ్డి గారు కూడా రా సంవత్సరం అయింది వచ్చి, మరి వారి సహకారం కూడా చాలా ఎంతగానో ఉంది. వారి సహకారంతో కూడా డివిజన్లో ఎన్నో వర్కులు చేసుకుంటా ఉన్నాము. మరి వారు కూడా ప్రతి ఒక్కరు అధికారుల దగ్గర తీసుకెళ్ళి మమ్మల్ని పరిచయం చేస్తూ మరి మా కార్పొరేటర్స్కి మరి ఫండ్స్ ఇవ్వాలని చెప్పి కూడా అడుగు అడుగుతూ ఉన్నారు. మరి వారికి కూడా ఇప్పటి వరకు ఈ సంవత్సరం వరకు చేసుకున్న వర్క్స్ మరి ముందు ముందు కూడా చేసుకోవాల్సిన వర్క్స్ అన్నీ కూడా మేము వారికి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరి అలాగే మేయర్ గారు కూడా ముందు మూడు సంవత్సరాలు మరి మాతో ఉండి మమ్మల్ని ముందు తీసుకెళ్ళి మాకు నిధులు మాకు నిధులకు సహకరించారు. మరి ఇప్పుడు కూడా వారు కాంగ్రెస్లోకి వెళ్ళిన తర్వాత కూడా నేను ఉన్నాను అనేసి మరి వారు చెప్పడము, మరి మాకు నిధులు సేకరించడము, దానికి కూడా మేయర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముందు కూడా మరి వారి సహకారంతో మేము గ్రేవ్యార్డ్ మూడు కోట్లు పెట్టి గ్రేవ్యార్డ్ వరకు కూడా మీరు చూస్తూ ఉన్నారు, ఎంతో స్పీడ్గా ముందుకు వెళ్తూ ఉంది. మరి అది అదే కాకుండా మిగతా గ్రేవ్యార్డ్స్ కూడా టూ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ అంటూ అన్ని అన్ని గ్రేవ్యార్డ్స్లో చేసుకుంటూ పోతూ ఉన్నాము. ముఖ్యంగా యాభై రెండు లక్షలతోటి మేము ముస్లిం గ్రేవ్యార్డ్లో కూడా షెడ్ వేయించడము, మరి ఇప్పుడు కూడా ఒక ట్వంటీ ల్యాక్స్ తోటి బోల్డర్స్ కూడా తీయడం జరుగుతూ ఉంది. మీరు ప్రత్యేకంగా మీరు మొన్న వచ్చినప్పుడు కూడా చూశారు, బోల్డర్స్ తీయడం జరుగుతూ ఉంది. మరి అదే కాకుండా మీ రెడ్డి రెడ్డి శ్మశాన వాటికలో కానీ కు కుర్మా శ్మశాన వాటికలో కానీ డబ్బులు పెడుతూ వాళ్ళకి కావాల్సిన పనులన్నీ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మరి మాతో ఉండి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తున్న మా టీఆర్ఎస్ కుటుంబ సభ్యులే కానీ, మా అధికారులు కానీ, మరి మా ఎమ్మెల్యే గారు, మరి మా మేయర్ గారికి ప్రత్యేకంగా మీ ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you.
నా పేరు శివారెడ్డి. ఈ కాలనీకి ఇప్పుడు ఈ పార్క్ అయితే పాపం ప్రవీ నార్త్ కళ్యాణ్పూర్ కాలనీ ఈ గీతా ప్ర ప్రవీణ్ గారు కాలనీ పార్కును డెవలప్ మంచిగా చేసినారు. ఈ ఎమ్మెల్యే ఈయన లక్ష్మారెడ్డి వచ్చిన కాంచి కూడా మా కాలనీకి కొన్ని మంచిగానే మేము అనుకున్నప్పుడు ఏ పని అన్నా కూడా స్పందిస్తాడు. మాకు ఈ కాలనీ వేసినారు, అక్కడ ఒక రోడ్డు వేసారు, అటు సైడ్ రోడ్డు వేసారు, మా వాటర్ పైప్ లైన్ సపరేట్ వేయించారు. పర్వాలేదు. దాన్ని వీటిని మేము కాపాడుకున్నట్టు ఇక్కడ వాచ్మెన్ ఉన్నారు, మేము మేము కూడా చూసుకుంటా ఉంటాం పార్కును. నడుస్తుంది, డైలీ నడుస్తారు. చాలా ధన్యవాదాలు. మెయిన్ స్పెషల్గా మా గీతా ప్రవీణ్ గారికి ఈ పార్కు డెవలప్ చేసిన క్రెడిట్ మొత్తం ఆయనకే దక్కుతుంది.
ఈ పార్కును ఇంత డెవలప్ చేసినందుకు మన కార్పొరేటర్ గీతా గారికి, ప్రవీణ్ గారికి చాలా ధన్యవాదాలు. గీతా ప్రవీణ్ గారికి చాలా ధన్యవాదాలు. ఎమ్మెల్యే గారు కూడా చాలా ఆసక్తి చూపెట్టి సహకరిస్తున్నారు. ఈ స్థితికి రావడానికి వారి కృషి, శివారెడ్డి గారి కృషి, ఈ కమిటీ మెంబర్ల కృషి అని చెప్పుకోవాలి దీన్ని. ఈ ఫెసిలిటీస్ బాగా ఉన్నాయి. ఇప్పుడు ఉన్న జిమ్ పెద్దవాళ్లకు సరిపోతుంది, బట్ చిన్నపిల్లలు ఆడుకోవడానికి వేరే సెపరేట్గా జిమ్ కమ్ ఎంటర్టైన్మెంట్ లాంటిది ఒక ఎంటర్టైన్మెంట్ పార్క్ ఫర్ చిల్డ్రన్ చేస్తే ఇంకా చాలా బాగుంటుందని మా అభిప్రాయం. ఇందుకు మాకు చాలా సంతోషం. ఈ డెవలప్మెంట్ ఇట్లా కొనసాగాలని కోరుకుంటున్నాను. Thank you.